Hi friends, 7th class semester 2 పర్యాయ పదాలు తెలుగు. అనురాగము ప్రేమ స్నేహము. అమితము మిక్కిలి అధికము. అరణ్యము అడవి కాన. ఆత్మ మనసు హృదయం. ఏడాది ఏడు సంవత్సరం. కనకము బంగారం పసిడి. కన్ను నేత్రం దృష్టి. కర్ణము చెవి వీణు. కుదురు ఊత ఆధారం. కులము తెగ జాతి. గగనము ఆకాశం అంతరిక్షం. గర్భము కడుపు పిండము. గోవు ఆవు ధేనువు. చెట్టు మాను వృక్షము. జలధి సముద్రం కడలి. తల్లి అమ్మ జనని. దహనుడు అగ్నిదేవుడు అనలం. దళము సేన సైన్యం. దిటవు శక్తి ధైర్యం.